దౌర్జన్యంగా కడీలు వాస్తుర్రు మా భూమిలో. దౌర్జన్యంగా వేముల సత్తయ్య, వేముల నరసింహ, వేముల వెంకన్న, వేముల సాయి గొడ్డళ్ళు కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని చూపెడుతుర్రు కొడతామని. పోలీసు వాళ్ళు గిన వాళ్ళు దగ్గరుండి పోలీసు వాళ్ళు పాతిస్తుర్రు కడీలు. పోలీసు వాళ్ళు గిన దగ్గరుండి కడీలు వాతిస్తుర్రు. చూడండి ఎంత దారుణంగా తయారైందో. వాళ్ళ దగ్గరికి పోవట్లేరు, మాకే వచ్చి మమ్మల్ని ఆపుతున్నారు. పోలీసు వాళ్ళు గిన కడీలు వాతిస్తుర్రు చూడండి.
మా బ్రదరే సార్, నేను వాళ్ళ తమ్మునే, సొంత తమ్మునే.
నువ్వేనా? దౌర్జన్యంగా కడీలు వాస్తుర్రు మా భూమిలో. దౌర్జన్యంగా వేముల సత్తయ్య, వేముల నరసింహ, వేముల వెంకన్న, వేముల సాయి గొడ్డళ్ళు కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని చూపెడుతుర్రు కొడతామని. పోలీసు వాళ్ళు గిన వాళ్ళు దగ్గరుండి పోలీసు వాళ్ళు పాతిస్తుర్రు కడీలు. పోలీసు వాళ్ళు గిన దగ్గరుండి కడీలు వాతిస్తుర్రు. చూడండి ఎంత దారుణంగా తయారైందో. వాళ్ళ దగ్గరికి పోవట్లేరు, మాకే వచ్చి మమ్మల్ని ఆపుతున్నారు. పోలీసు వాళ్ళు గిన కడీలు వాతిస్తుర్రు చూడండి.
మా బ్రదరే సార్, నేను వాళ్ళ తమ్మునే, సొంత తమ్మునే.
నువ్వేనా?